ఇటీవల సోషల్ మీడియా వేదికగా నిర్వహించిన ఓ అభిప్రాయ సర్వేలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, Janasena అధినేత pawan kalyan మధ్య ప్రజాదరణ పర్వం గట్టిగా చోటు చేసుకుంది. ఈ పోల్లో దేశంలో ఎక్కువ ఆదరణ ఉన్న పొలిటీషియన్ ఎవరు అనే ప్రశ్నకు నెటిజన్లు పెద్ద ఎత్తున స్పందించారు. ఈ పోల్లో గ్లోబల్ బాక్స్ ఆఫీస్ ట్విట్టర్ ఖాతా నిర్వహించింది. మే ఇరవై ఒకటవ తేదీ నుండి మే ఇరవై ఎనిమిదవ తేదీ వరకు ఓటింగ్ కొనసాగింది. దీనిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అరవై మూడు శాతం ఓట్లు లభించగా Janasena అధినేత పవన్ కళ్యాణ్ కు ముప్పై ఏడు శాతం ఓట్లు వచ్చాయి. ఈ ఫలితాల ప్రకారం చూస్తే జగన్ కు సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ పవన్ కన్నా ఎక్కువగా ఉన్నట్టు స్పష్టమవుతోంది. ఇది ఆయన పాలన శైలికి, అభివృద్ధి పట్ల చూపుతున్న నిబద్ధతకు అద్దం పడుతోందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. వైఎస్ జగన్ ఫాలోవర్స్ సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ ys Jagan అనే హ్యాష్ ట్యాగ్ ను ట్రెండ్ చేస్తూ ఈ విజయం పట్ల సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పవన్ అభిమానులు మాత్రం ఇది కేవలం సోషల్ మీడియా పోల్ మాత్రమేనని, భవిష్యత్తులో వాస్తవ ప్రజాభిప్రాయం భిన్నంగా ఉంటుందని చెబుతున్నారు.